ఓకే, ఈ వీడియోలో మనం మీడియన్లో గ్రూప్డ్ డేటాకి median ఎలా ఫైండ్ చేస్తారు, ungrouped డేటాకి median ఎలా సారీ median అనేది ఎలా ఫైండ్ చేస్తారు, అసలు అసలు ungrouped డేటా అంటే ఏంటి, గ్రూప్డ్ డేటా అంటే ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకోండి. గ్రూప్డ్ డేటా, ungrouped data, ఈ ఈ వీడియోలో మనం నేర్చుకునేది గ్రూప్డ్ డేటా, ungrouped డేటా అంటే ఏంటి, గ్రూప్డ్ డేటాకి అసలు median ఎలా ఫైండ్ చేస్తారు. ఓకే, అది మీరు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చూసే ఉంటారు. ఓకే, చూ ఇది వీడియో చూసిన తర్వాత లేకపోతే చూడండి. నెక్స్ట్ వచ్చి ungrouped డేటాకి median ఎలా ఫైండ్ చేస్తారు అనేది ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. ఓకే, అది చూసిన తర్వాత మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ రాయడం అయితే మర్చిపోకండి. చూడండి, దాన్ని ఇప్పుడు చూస్తే ఇది ఒక ungrouped డేటా. ఎందుకు ungrouped డేటా అంటే ఇక్కడ గ్రూపులు లేవు. గ్రూపులు లేకపోవడం ఏంటి సార్, అసలు గ్రూపులు అంటే ఏంటి సార్ అని మీరు అడగచ్చు. ఓకే, ఇది యాజ్ టీజ్గా ఒక ఫైవ్ మెంబర్స్కి వచ్చినటువంటి మార్క్స్. మా పిల్లలు ఐదుగురు ఉన్నారు, ఐదుగురికి ఎగ్జామ్ పెడితే ఐదుగురికి వచ్చినటువంటి మార్క్స్ని మనం ఇక్కడ రాసాం. యాజ్ టీజ్గా వాళ్ళకి ఏవైతే మార్క్స్ వచ్చాయో రాసాం. అదే గ్రూప్ డేటా అంటే ఎలా ఉంటుందంటే, గ్రూప్ డేటా అనేటప్పటికి క్లాస్ ఇంటర్వెల్స్ రాస్తాం. అంటే జీరో టు టెన్ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, టెన్ టు ట్వంటీ మార్క్స్ ఎంతమంది ఉన్నారు, ఇలా గ్రూపులు రాస్తాం. దానికి వచ్చి అంటే ఇప్పుడు జీరో టు టెన్ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే ఇదొకటి, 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 అన్నీ కూడా జీరో టు సారీ సారీ ఇది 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 టెన్ వరకే కదా, వన్ టూ త్రీ ఈ మూడే ఉంటాయి. మూడే ఉంటాయి కాబట్టి ఫ్రీక్వెన్సీ అంటారు. త్రీ మెంబర్స్ ఉన్నారు టెన్ వరకు. లెవెన్ నుంచి ట్వంటీ వరకు వన్ టూ టూ మెంబర్స్ ఉన్నారు. ఇలా రాయడం ఇది గ్రూపులు అంటారు. జీరో టు టెన్ వరకు ఎంతమంది ఉన్నారు, త్రీ మెంబర్స్. ఇది గ్రూపు, త్రీ మెంబర్స్ అనేది గ్రూపు, ఒక గ్రూప్ డేటా. ఇది ungrouped డేటా. ఇక్కడ గ్రూపులు ఉండవు కాబట్టి ఇది ungrouped డేటా. దీనికి median ఏ విధంగా ఫైండ్ చేయాలనేది మీరు ఆల్రెడీ చూసారు. ఓకే, ఇప్పుడు మనం ఇందులో ungrouped డేటాకి median ఎలా ఫైండ్ చేస్తారు, ungrouped డేటాకి median ఎలా ఫైండ్ చేస్తారో చూద్దాం. ఇందులో ఉండేటటువంటి నెంబర్స్ ఫైవ్ ఉన్నాయి కాబట్టి n equals to five. Five అనేది ఈవెనా ఆడ్, ఫైవ్ అనేది ఈవెనా ఆడ్ ఆడ్. అయితే ఎన్ అనేది ఆడ్ అయితే ఎన్ అనేది ఆడ్ అయితే ఒక ఫార్ములా అప్లై చేస్తాం, ఈవెన్ అయితే ఒక ఫార్ములా అప్లై చేస్తాం. కానీ ఫస్ట్ median కనుక్కునే ముందు నువ్వు చేయవలసింది ఏంటంటే ఇచ్చినటువంటి డేటాని డేటాని అసైనింగ్ ఆర్డర్లో కానీ డిసైనింగ్ ఆర్డర్లో కానీ రాయాలి. నేను అసైనింగ్ ఆర్డర్లో రాస్తాను. అసైనింగ్ ఆర్డర్లో three four ten twelve sixteen రాసాను. అసలు median అంటే ఏంటి? మధ్యలో ఉండేటటువంటి వాల్యూనే median అంటారు. ఇంకేం సార్ తెలిసిపోయింది కదా టెన్ అని. కానీ టూ మార్క్స్ ఎలా అయితే ఇవ్వరు. ఒక టూ మార్క్స్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఫార్ములా అప్లై చేయాలి. Okay, if N is odd, N అనేది ఆడ్ అయితే then అప్పుడు median equals to median equals to n plus one by two term. ఈ టర్మే median అవుతుంది. median ఏ టర్మ్ అవుతుంది? N plus one by two term అనేది median అవుతుంది. చూద్దామా, ఎన్ అంటే ఎంత? ఫైవ్ కాబట్టి ఫైవ్ ప్లస్ వన్ అంటే వన్ బై టూ టర్మ్, ఆ టర్మే median అవుతుందట. Okay, six by two term term అంటే క్యాన్సిల్ చేయండి, three. Third term third term third term ఏదో చూడండి. This is the third term, first term, second term, third term. Third term ఎంత? Ten. Ten is the median. Median అయితే ఎన్ ఆడ్ అయితే ఓకే, మరి ఎన్ ఈవెన్ అయితే, ఎన్ ఈవెన్ అయితే ఎలా కడతాం సార్ median అనేది మనకు ఒక క్వశ్చన్ ఉంది కదా, అది కూడా చూద్దాం. ఇప్పుడు వచ్చేటప్పటికి ఎన్ ఈవెన్ అయితే పరిస్థితి ఏంటి? ఓకే, ఇప్పుడు వచ్చేటప్పటికి ఇదే డేటాని మనం వాడేద్దాం. ఈవెన్ అంటే ఇంకొక నెంబర్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది, సిక్స్. ఇప్పుడు వచ్చి median కనుక్కోవాలంటే, సారీ సిక్స్ అనేది ఇక్కడ మనం తీసుకోవాలి, సారీ సిక్స్ అంటే ఇక్కడ ఎన్ ఈక్వల్స్ ఇప్పుడు ఏంటి? సిక్స్ అంటే ఈవెన్, ఈవెన్ అయితే పరిస్థితి ఏంటి? ఈవెన్ కాబట్టి ఇప్పుడు అసైనింగ్ ఆర్డర్లో రాయాలి కాబట్టి సిక్స్, సిక్స్ అయిపోయింది. తర్వాత టెన్, ట్వెల్వ్, సిక్స్టీన్. ఓకే, ఇది అసైనింగ్ ఆర్డర్లో రాస్తాం. మరి median అంటే మధ్యలో ఏమీ లేదే, మధ్యలో మనకి రెండు వస్తాయి చూడండి, ఎస్ కదా. మరి ఎలా చేస్తారు? రెండు median అన్నా కానీ మీడియన్స్ కాదు కదా, median అడిగాడు. కాబట్టి ఫస్ట్ మనం ఏం చేయాలి అంటే ఇలా ఎన్ ఈవెన్ అయితే, if n is even, n is even then then median equals to median equals to n by two and n by two plus one terms. ఈ టర్మ్స్ మనకి మీడియన్స్ అవుతాయి. ఎన్ అంటే ఎంత? సిక్స్ కాబట్టి six by two and Six by two ఎన్ అంటే సిక్స్ కదా, one two three four five six, six by two plus one terms. Medians, not median, medians. Median కడదాం. Cancel చేస్తే త్రీ, క్యాన్సిల్ చేస్తే three, three third and three plus one fourth terms. ఈ రెండు కూడా ఏమవుతాయంటే మీడియన్స్ అవుతాయి. త్రీ త్రీ అంటే ఎన్నోది six, six and fourth term అంటే టెన్. ఈ రెండు కూడా మీడియన్స్ అవుతాయి. కానీ మనకు కావాల్సింది ఏంటి? median కావాలి. median కావాలంటే ఏం చేస్తాము అంటే, median కావాలంటే ఈ రెండింటిని యాడ్ చేసి బై టూ చేయడమే. Sum of observations by number of observations. Sum of observations అంటే రెండింటిని యాడ్ చేసి బై టూ చేస్తాం. అప్పుడు ఎంత వస్తుంది? సిక్స్టీన్ బై టూ అంటే ఎయిట్, ఎయిట్ అనేది వస్తుంది. This is the median of the ungrouped data. Ungrouped డేటాకి median ఏ విధంగా ఫైండ్ చేస్తారు వచ్చి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. Grouped data, ungrouped data అనేది మీకు క్లియర్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ungrouped డేటాలో median ఏ విధంగా ఫైండ్ చేస్తారో తెలిసింది వచ్చి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ రాయడం అయితే మర్చిపోవద్దు. ఈ ఛానల్ ఉపయోగపడుతుంది అనుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చిన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. టెన్త్ క్లాస్లో మంచి మార్కులు సంపాదించండి. Thank you, thank you for watching.